హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీలో ఎంతమందికి మినపప్పు పచ్చడి తెలుసు? నేనైతే మినపప్పుతో ఇలా పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ అంటించి బాండి పెట్టి ఆయిల్ వేసి మినపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు వేసి ఫ్రై చేసుకుని మిక్సీలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో మీడియం సైజు టమోటాలు 2, కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు వేసి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి మగ్గించుకోవాలి. తర్వాత మిక్సీలోకి తీసుకుని కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకుంటే మినపప్పు పచ్చడి రెడీ. బాండీలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకుని కరివేపాకు వేసుకుని ఇంగువ వేసుకుంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పోపు పెట్టుకుంటే మినపప్పు పచ్చడి రెడీ. పొట్టు మినపప్పుతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.